మంగళగిరి రోటరీక్లబ్ మరో వినూత్న సర్వీస్ ప్రాజెక్టును చేపట్టింది. మంగళకరం రెండు వేల ఇరవై నాలుగు gem M K one prosthetic hand నూతన ప్రాజెక్ట్ ప్రమోషన్ను rotary Monk Rotary International District three one five zero past district governor doctor Ravi Vadlamani ఆవిష్కరించారు. ఈ మేరకు ఆదివారం మంగళగిరి సమీపంలోని డాక్టర్ గోలి నాగసేనరావు తోటలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో మంగళకరం రెండు వేల ఇరవై నాలుగు నూతన సర్వీస్ ప్రాజెక్ట్ ప్రమోషన్ లాంచ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అన్నే రత్న ప్రభాకర్, మంగళగిరి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ అందే రేవంత్, సెక్రటరీ గాజుల శ్రీనివాసరావు, ప్రాజెక్ట్ చైర్మన్ అనిల్ చక్రవర్తి ఇసునూరి, రొటేరియన్లు పాల్గొన్నారు. గత డిసెంబర్లో ఎల్ఎన్ ఫోర్ హ్యాండ్ ప్రాజెక్టును విజయవంతంగా నిర్వహించినందుకు గాను మంగళగిరి రోటరీ క్లబ్ సక్సెస్ మీట్ ఏర్పాటు చేసింది. ఇదే సందర్భంలో మరో వినూత్న ప్రాజెక్ట్ భారతదేశంలోనే తొలిసారిగా మంగళగిరి రోటరీ క్లబ్ చేపట్టడం విశేషం. ఈ ఏడాది మే పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు మంగళగిరి వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో ఈ నూతన ప్రాజెక్టును నిర్వహిస్తారు. జర్మనీలో తయారైన అధునాతన పూర్తి కృత్రిమ చేతులను ఉచితంగా అవసరమైన వారికి అందించేందుకు గాను రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి విస్తృత ప్రచార కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయించింది. ఈరోజు నూతన సర్వీస్ ప్రాజెక్ట్ ప్రమోషన్ లాంచ్ చేసిన ముఖ్య అతిథి రవి వడ్లమాని మంగళగిరి రోటరీ క్లబ్ చేపడుతున్న ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో విజయవంతం చేసేలా రొటేరియన్లు చేస్తున్న కృషికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఇతర రోటరీ క్లబ్లకు స్ఫూర్తిదాయకంగా సర్వీస్ ప్రాజెక్టులను మంగళగిరి రోటరీ క్లబ్ నిర్వహిస్తుండటం అభినందనీయమని రవి వడ్లమాని పేర్కొన్నారు. గత డిసెంబర్లో నిర్వహించిన ఎల్ఎన్ ఫోర్ ప్రాజెక్ట్ విజయవంతం చేయడంలో సహాయ సహకారాలు అందించిన రొటేరియన్లను ఈ సందర్భంగా సత్కరించారు. అలాగే రోటరీ క్లబ్ సభ్యుడు గుంటి నాగరాజు జన్మదిన వేడుకలను రోటరీ క్లబ్ ప్రతినిధులు ఘనంగా నిర్వహించారు. అనంతరం ముఖ్య అతిథి డాక్టర్ రవి వడ్లమాని, మంగళగిరి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ అందే రేవంత్, కార్యదర్శి గాజుల శ్రీనివాసరావు, ప్రాజెక్ట్ చైర్మన్ అనిల్ చక్రవర్తి ఇసునూరి మీడియాతో మాట్లాడారు.
క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో ఈ రోజున ఒక చక్కటి కార్యక్రమం చేయడం అయి- జరిగింది. మ- మంగళకరం అని ఆ, ఒక ఎల్ఎన్ ఫోర్ క్యాంప్ నిర్వహించడం జరిగింది కొద్ది నే- రోజుల క్రితం. అక్కడ సుమారుగా ఐదు వందల మందికి ఈ ఎల్ఎన్ ఫోర్ ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమం సక్సెస్ అయిన సందర్భంగా ఇక్కడ రోటరీ మిత్రులందరూ కలవడం, అలాగే ఆ కార్యక్రమం కన్నా ఇంకో గొప్ప కార్యక్రమం మే పంతొమ్మిది ఇరవై ఆరు మధ్యన ఈ మంగళకరం అనే పేరు మీదే ఫుల్ హ్యాండ్స్ జర్మనీ వారు చేస్తున్న ఈ ఫుల్ హ్యాండ్స్ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. దానికి కూడా మీరందరూ స్పందించి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాల్సింది కోరుతూ, ముఖ్యంగా ఎవరికైతే చేతులు అవసరమో వారందరూ కూడా మా రోటరీ మిత్రుల్ని సంప్రదింపు చేస్తే వారు ఆ క్యాంపులో వారిని భాగస్థులు చేసి చక్కటి చేతులు వాళ్ళకి అమర్చడానికి ప్రయత్నం చేస్తారని చెబుతూ, మరొకసారి మా రోటరీ మిత్రులు, మంగళ మంగళగిరి మిత్రులకి, అలాగే తాడేపల్లి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెబుతూ, వారు చేస్తున్న కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా ఉండాలని ఆశిస్తూ మీ దగ్గర సెలవు పుచ్చుకుంటున్నాను.
మంగళకరం మా లాస్ట్ డిసెంబర్లో చేసిన ప్రోగ్రామ్కి మా రోటరీ మిత్రులందరి సహకారంతో చాలా సక్సెస్ఫుల్గా జరిగిందండి. ఆ ఈవెంట్ సక్సెస్ఫుల్గా జరిగిన దానికోసం ఈరోజు మేమందరం ఒక చిన్న సెలబ్రేషన్ జాయిన్ అయ్యాము. అండ్ మోర్ ఓవర్ నెక్స్ట్ ఇంకొక సర్వీస్ ప్రాజెక్ట్ కూడా ఇంకా ఫుల్ హ్యాండ్ చేసే కార్యక్రమంలో దాని ప్రాజెక్ట్ లాంచ్ కూడా జరిగిందండి. దానికోసం అందరం ఇట్లా గ్యాదర్ అయ్యాం. Thank you very much.
Rotary club of Mangalagiri ఆధ్వర్యంలో మంగళకరం అనే ప్రాజెక్టు చే చేయడం జరిగిందండి. దాన్ని విజయోత్సవం అది చాలా సక్రమంగా మన రోటరీ సభ్యుల సహకారంతో ఈ రోజున చాలా విజయవంతంగా ముగించి ఈ రోజున సెలబ్రేషన్ జ జరుపుకోవటం జరిగింది. అదేవిధంగా దీన్ని గుర్తించిన మన మోహన్ కుమార్ గారు తర్వాత జర్మ జర్మనీలో తయారైనటువంటి అత్యాధునికమైన చెయ్యి అనమాట, ఫుల్ హ్యాండ్ అనమాట. ఇంతకుముందు మనం హాఫ్ హ్యాండ్లు ఇచ్చామండి. ఇప్పుడు భుజం దగ్గరికి హ్యాండ్ లేకపోయినా కూడా ఆ హ్యాండ్ త్వరలో మన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో ఇవ్వటం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నామండి. అదేవిధంగా మన ఈ కార్యక్రమాలన్నీ ఇంత విజయవంతం అవటానికి మన రోటరీ సభ్యులందరూ ఎంతో సహకరించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు మనము ఎం జెమ్ ఎంకే వన్ అనేటువంటి న్యూ ప్రాజెక్ట్, అంటే దీని పేరు కూడా మన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేపట్టిన ఈ ప్రాజెక్ట్ పేరు మంగళకరము టూ జీరో టూ ఫోర్. దీనిలో ఏంటంటే మనం గతంలో అంతకుముందు ఎల్ఎన్ ఫోర్ హ్యాండ్ అంటే ఎల్బో నుంచి ఫోర్ ఇంచెస్ స్టంప్ ఉన్న వాళ్ళకి మాత్రమే సూట్ అవుతుంది. అప్పట్లో ఈ రిజిస్ట్రేషన్స్ మేము చేసినప్పుడు చాలామంది చాలామంది ఎవరైతే డిజేబిలిటీతో బాధపడుతున్నటువంటి పర్సన్స్ ఎవరైతే ఉంటారో చాలామంది ఎక్కువగా పూర్తి హ్యాండ్ లేని వాళ్ళ నుంచి కాల్స్ వస్తూ ఉండేవి. వాళ్ళ నీడ్స్ కూడా ఫుల్ఫిల్ చేయాలనే ఉద్దేశంతో Rotary has explored another opportunity. వాళ్ళ కోసం అనేది జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేసినటువంటి జెమ్ ఎంకే వన్ అనేటువంటి హ్యాండ్ మేము ఇవ్వబోతున్నాము. ఇది మే నైన్టీన్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు మంగళగిరిలో ఉన్నటువంటి వీటీజేఎం అండ్ ఐవి డి ఐవిటిఆర్ డిగ్రీ కాలేజీలో ఈ ఈ హ్యాండ్స్ పూర్తి ఉచితంగా ఎవరికైతే నీడ్ ఉన్నటువంటి పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి పూర్తి ఉచితంగా ఇవ్వబడతాయి. ఈ ప్రాజెక్ట్కి అవసరం ఏంటంటే ఇక్కడ ప్రమోషన్ అంటే యాక్చువల్గా ఏంటంటే ఆ చెయ్యి అవసరమైన ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలానే మనం పూర్తి ఉచితంగా ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉంది రోటరీ. కాకపోతే ప్రజలకి ఎవరైతే నీడ్లో ఉన్నారో వాళ్ళకి తెలియాలి మనం ఈ ప్రాజెక్ట్ చేస్తున్నట్టు. అందుకని ప్రమోషన్ is required. ఈ ప్రమోషన్ని మరి రోటరీ మాంక్ డాక్టర్ రవి వడ్లమాని చేతి చేతుల మీదుగా ఈరోజు ఈ ప్రాజెక్ట్ బ్రౌచర్ అండ్ పోస్టర్స్ ఆ ప్రమోషన్ లాంచ్ చేయడం జరిగింది. ఎవరైతే నీడ్ ఉన్నదో వాళ్ళందరూ కూడా seven two zero seven four zero three one five zero అనేటువంటి హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ ప్రాజెక్ట్ రోజున మేలో జరిగేటువంటి project May nineteenth to twenty సిక్స్త్న ఉచితంగా పొందవచ్చు. Thank you thank you for this.
In audio.
Program lead చేస్తూ వారి కంట్రిబ్యూషన్ కూడా అమూల్యమైనటువంటి కంట్రిబ్యూషన్.
In audio.
తర్వాత భట్టు
In audio.
Gupta fifty thousand.
In audio.
Kumar గారు మంచి గారు మోర్ మోర్ సర్వీస్. తర్వాత అందే మనతో పాటు పురుషోత్తం గారు, అందే గారు కలిసి యాభై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు.
ఇప్పుడు మన సర్వీస్ ప్రాజెక్ట్
ఫణి గారు, అవ్వారు ఫణి కుమార్ గారు.
మన దినేష్ రెడ్డి గారు, రొటేరియన్ దినేష్ రెడ్డి గారు, రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం. మన చంద్ర ఓబుల్ రెడ్డి గారు, రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి. మన జ- జంగాల వెంకటేష్ గారు.
వీసం ప్రసాద్ గారు food food and water arrangements టీంలో ఉన్నారు. వీసం ప్రసాద్ గారు చాలా అద్భుతంగా ఆర్గనైజ్ చేశారు. అజయ్ కుమార్ శ్రీకాంత, మహేష్ పారేపల్లి అండ్ గుంటి నాగరాజు వీళ్ళు కన్వీనర్ అండ్ కో కన్వీనర్ ఆర్గనైజ్ చేశారు. వాళ్ళకి అసైన్ చేసినటువంటి ఫంక్షన్. నెక్స్ట్ అజయ్ గారు, please come on to the dais. Request చేస్తున్నాను. వీరిద్దరు కూడా more than twenty five thousand donate చేసినటువంటి డోనర్స్ మన ప్రాజెక్ట్ కోసం. తాడేపల్లి ప్రెసిడెంట్ పరుచూరి కిరణ్ గారిని రికగ్నైజ్ చేయవలసిందిగా రిక్వెస్ట్.
In audio.
In audio.
But otherwise also ఆయన ఆయనతో కొంచెంసేపు మాట్లాడాను, మొత్తం ఫ్రీగా ఇచ్చేస్తాను.